మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేటు సమీపాన వెలిసి ఉన్న శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి దేవస్థానం వద్ద కార్తీక మాసం శనివారం పురస్కరించుకొని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి ఈరోజు పంచామృతాలతో అభిషేకం, నూతన పట్టు వస్త్రాలను సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉభయదాతలుగా చెల్లపల్లి గ్రామానికి చెందిన నారాయణ వెంకటేశ్వర్లు, సునీత గారు, వారి కుమారులు సుధీర్, సుజాత గారు వ్యవహరించారు. అర్చకులు శ్రీనివాసులు ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులందరికీ తీర్థ ప్రసాదాలు అందజేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని శ్రీ వెంకయ్య స్వామివారిని దర్శించుకున్నారు.
ముక్తి స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ, స్వామి వెంకయ్యాయ గొలగమూడి వాసాయ, మామకాభీష్టదాయ మహితమంగళం. సచ్చిత్తత్వబోధకాయ సాధువేషాయ సత్య.
శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, హరి గోవింద, గోకుల నందన గోవింద, రామధర గోవింద, సహస్రనామ గోవింద.
బాక్స్ ఆల్ పెట్టేసి, బాక్స్ ఆల్ పెట్టేసి, మైక్ ఆపేసి. రా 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 స్వామి, రా జరుగు స్వామి, బరువు స్వామి. నేనే ఎక్స్ప్రెస్ స్పీడ్లో పరిగెత్తా. వేల మంది లేరు, ప్రశాంతంగా ఉండండి. కాలం వ్యాధి నివారణ సమస్త పుండరీకాయ ప్రసాదాత్మ సద్గురోః యజమాన్యార్థం క్షేమస్థై. సర్వదా సర్వకార్యేషు నాస్తిశేషమమంగళం येषాం హృదయస్థో భగవాన్ మంగళాయతనం హరిః. హరి ఓం శాంతి శాంతి శాంతి.
దంతే పుండరీకాక్ష నమస్తే విశ్వభావనః నమస్తే శుచీకేశ సర్వేశ్వర జగన్మయాః దేవా ఈశ్వరి వీర్యాత్మక ప్రద్యుమ్నాం జగదాం పదే శుచిత్ఫలాహేత్రేణ శక్తిశేషే. ఏం చేస్తాము?